Narayankhed సహాయ కార్మిక అధికారి గిరిరాజుపై నారాయణఖేడ్ కార్మిక శాఖ అధికారి కార్యాలయానికి వచ్చిన అధికారులు అవినీతి అక్రమాలకు పాల్పడుతూ కార్మికులకు లబ్ధిదారులకు ఇబ్బందులను గురి చేస్తున్న నారాయణఖేడ్ సహాయ కార్మిక అధికారి గిరిరాజును జిల్లా అధికారులు సెలవులపై ఇంటికి పంపించిన సంగతి తెలిసిందే. అనేక మంది పేద కార్మికులకు, మహిళలకు ప్రభుత్వం నుండి రావాల్సిన పథకాలు ఇవ్వకుండా నూతన కార్మిక కార్డుల కోసం డబ్బులు ఇస్తేనే చేస్తానని ఇబ్బందులకు గురి చేయడంతో కొందరు నాయకులు, లబ్ధిదారులు, బాధితులు గత నెల పద్దెనిమిదిన కార్మిక శాఖ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించి ఆయనను గెరావ్ చేశారు. ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియాలలో వచ్చిన వార్తల ప్రకారం జిల్లా అధికారులు గిరిరాజును సెలవులపై ఇంటికి పంపించారు.
అందరికీ నమస్కారం. నా పేరు సాయిరాం, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. నారాయణఖేడ్లో లేబర్ ఆఫీస్లో
లేట్ వస్తున్నావు అంట, ఎందుకంటే లేట్ వస్తున్నావు? ఈరోజు లేట్ కాదు, నేను డీసీఎల్ సార్ చెప్పి డే లేట్ అటెండెన్స్ చేపిస్తాను. వాళ్ళంతా చెప్తున్నారు వన్ ఓ క్లాక్. నేను ఎంక్వైరీకి వచ్చినప్పుడు కూడా నువ్వు లేట్ వస్తే ఎట్లా?
పై ఆఫీసర్ వచ్చినప్పుడు.
కరెక్ట్గా నువ్వు ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. డీసీఎల్ దగ్గరనన్నా ఏసీఎల్ దగ్గరనన్నా లేట్ లేట్గా వస్తున్నా సార్ అని చెప్పాలి.
నా పేరు వహీదు. నేను కొన్ని రోజుల నుంచి లేబర్ కార్డు మా సిస్టర్ది అప్లై చేశాను. అయితే సారు చాలా రోజుల నుంచి ఆరు నెలల నుంచి తిప్పుకుంటుండు. అది అప్రూవ్ కానికి అమౌంట్ డిమాండ్ చేసిండు. వెయ్యి రూపాయలు ఇచ్చాను. వెయ్యి రూపాయలు ఇచ్చినా ఇంకా చేయట్లేదు. అయితే ఇంకా రెండు వేలు అమౌంట్ డిమాండ్ చేసిండు. ఇంకా అయితే అమౌంట్ రాలేదు. దానికోసం నేను సార్కి అడిగితే ఫార్వర్డ్ చేశాను బాబు, అయిపోయింది పని, సంగారెడ్డిలో పెండింగ్ ఉంది, వస్తుంది వస్తుంది అని ఇంకా ఆరు నెలల దాకా నవంబర్లో అప్లై చేస్తే ఈ జనవరి దాకా డేట్ వచ్చేసింది. దీని దీనివల్ల సార్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
ఒక్క నిమిషం.
నారాయణఖేడ్ అవుతుంది.
మన సాయిరామ్ కూడా తీసుకోండి కొంచెం వాయిస్.
సంవత్సరం అయితే సార్, సంవత్సరం అయితే చనిపోయి సంవత్సరంన్నర నేను అప్లై చేసి సంవత్సరం అవుతుంది. ఎప్పుడు వచ్చినా కానీ నేను బయట కూర్చోబెట్టాలి, పైసలు ఇచ్చిన వాళ్ళు లోపల రావాలి, రాసియాలి, పంపించాలి. నేను ఏమైంది సార్, నేను ఎందుకు కూర్చోబెట్టినంటే
స్టార్టా? నమస్కారాలు పాత్రిక విలేకరులందరికీ. నా పేరు రవీందర్ నాయక్, నారాయణ ఖేడ్. నేను ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీ మెంబర్గా మరి ఉమ్మడి జిల్లా సిద్దిపేట, మరి సంగారెడ్డి, మరి మెదక్ జిల్లాలకు రెండు పర్యాలు చేయడం జరిగింది. మరి నేను ఈ ప్రాంత వాసిని. మరి ఇక్కడ ఇవాళ విచారణకి లేబర్ ఆఫీసర్, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్కి పైన అభియోగాలు, లంచాలు తీసుకుంటున్నారని చెప్పి నారాయణ ఖేడ్ నియోజకవర్గం